Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వపతిగా ప్రసిద్ధి చెంది Tvrk Murthy గారు. కలో వెంకట నాయక అంటుంటారు. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ ఏడుకొండలవాడు. అయితే కలియుగంలో ఆ ఏడుకొండలవాడి లీలలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకు ఆయన మాటల ద్వారా, ఆయన పుస్తకాల రూపంలో ఎన్నో పుస్తకాలు రాసి, ఎన్నో భాషల్లో రాసి మనందరికీ తెలియజేస్తున్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి వాటికి సంబంధించిన విషయాలన్నింటినీ క్లియర్గా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, మనకు అన్నమయ్యాచార్యుల వారి కీర్తన ఒకటి ఉంది, ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అని.
అవును.
అసలు ఏంటి గురుగారు, దాని అర్థం ఏంటి?
అంటే తల్లి, ఇప్పుడు మనం ఇంతమంది వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొస్తున్నాం. అండ్ ఎన్ని ఎన్ని కోట్లాది కుటుంబాలకి ఆయన కులదైవం, ఇష్ట దైవం కదా, ఇంత ఆరాధిస్తూ ఉంటాం కదా.
దైవం. అవును.
అండ్ అక్కడ ఏంటంటే ఒక చాలా సుప్రీం పవర్ అన్నమాట అది. ఆ స్వామి అసలు ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం స్వయం వ్యక్తంగా ఆయనలో వచ్చి నిలబడ్డాడు. వైకుంఠం నుంచి స్వామివారు వచ్చి నిలబడ్డాడు. సో ఆ నిలబడిన రూపం కూడా చాలా ఏంటంటే తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి విగ్రహంలోనే మనకి చాలా ఎంతో విశిష్టత కనిపెడుతుంది అనమాట. సో అదొక మ్యాగ్నిఫిషియంట్ పవర్ ఉంటుంది, ఆకర్షణ శక్తి అది.
ఓకే.
అండ్ చాలా కాలం పాటు ఏంటంటే ఇది మొట్టమొదటి రోజుల్లో అసలు నువ్వు చెప్తే ఆశ్చర్యపోతావు, చుట్టూతా అన్ని పంట పొలాలు ఉండేవి అంటారు. పొలాల మధ్యలో ఆ స్వామి అలా ఉంటాడు, అంతా అరణ్యం అదే అనమాట.
ఓకే. ఆహాహా.
మొట్టమొదట్లో అక్కడ ఉండే ఈ ట్రైబల్స్ వీళ్ళందరూ ఆ దేవత కొలిచేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత మొట్టమొదటిగా స్వామి గోపీనాథ దీక్షితులని ఒక బ్రాహ్మడి కల్లో కనపడి చెప్తాడు, నేను ఇలా కొండ మీద ఒక అక్కడ ఇప్పుడు ఆలయం ఉన్న చోట ఒక పెద్ద చింత చెట్టు ఉంటుంది, ఆ చింత చెట్టు కింద ఒక పుట్టలో వెలిసాను, నువ్వు వచ్చి రమ్మనమంటాడు. వస్తున్నప్పుడు నీకు రంగదాసుడు అని ఇంకో భక్తుడు కనపడతాడు, ఆయన కూడా తీసుకురమ్మని చెప్తాడు. అక్కడితో కథ అది మనకి ఫస్ట్ టైం దర్శనం ఇవ్వటం అనమాట.
ఓకే.
సో స్వామివారు ఉన్న విగ్రహంలో కూడా చాలా విశిష్టతలు, విచిత్రాలు ఉంటాయి. మనకేమిటి ఇప్పుడు మెయిన్ ఆలయం మామూలుగా మనం చూస్తే ఆలయానికి నాలుగు సైడ్ల పైన నాలుగు సింహాలు ఉంటాయి. ఓకే, సింహం విష్ణుమూర్తి వాహనం సింహం కాదు కదా, గరుత్మంతుడు కదా, మనకు తెలుసు కదా.
అవును,
ఓకే, సింహం అంతా అమ్మవారు కదా.
అమ్మవారికి.
ఓకే, సో అలాగే అక్కడ ఏంటి మనకి అభిషేకం, ప్రతి వారం అభిషేకం, అక్కడ జరిగే అభిషేక సేవ చాలా చాలా విశిష్టమైంది. సాధారణంగా అభిషేకం అనేది అమ్మవారికి జరిపిస్తారు చాలా చోట్ల. So శుక్రవారం జరుగుతుంది అక్కడ అభిషేకం కూడా.
okay.
సో అక్కడున్న మూర్తిని కొంతకాలం పాటు శక్తి స్వరూపంగా కొలిచారు చాలా కాలం. ఓకే, అందుకనే యాక్చువల్లీ బాలాజీ అనే పేరు కూడా అలాగే వచ్చింది. బాలాజీ అంటే బాల అన్నమాట. బాల రూపము ఇప్పటికీ నాకు తెలిసిన కొంతమంది ఉపాసనా మార్గంలో అక్కడ నుండే రూపాన్ని శక్తి రూపంగా కూడా కొలిచేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
శక్తి రూపంగా కొలుస్తారు అక్కడున్న రూపం అన్నమాట. ఓకే, సో ఆ బాల రూపం కాబట్టి మనం నార్త్ ఇండియన్స్ అంతా గౌరవవాచకంగా జీ అని పేరు పక్కన పెడతారు కదా పేరు, అలా బాలాకి జీ తగిలించి అది బాలాజీ అయింది.
అవును. ఓకే ఓకే.
ఆ బాలాజీ అనే పేరు అలా వచ్చిందనమాట. ఎందుకంటే చాలా కాలం ఒక 400 సంవత్సరాలు కంటే ఎక్కువే ఈ తిరుమల ఆలయం అంతా కూడా మహంతులని నార్త్ ఇండియన్స్ వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉండేది. ఇప్పుడంతా వాళ్ళు మేనేజ్ చేశారు.
ఓకే.
మహంత్ ప్రయాగ్దాస్ అని అంతా మహంతులు అంటారు. అక్కడ నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు అనమాట, సాధువులు. వాళ్ళే మేనేజ్ చేస్తారు టెంపుల్ అంతా కూడా. సో అప్పుడు వచ్చిన పేరు ఈ బాలాజీ అని చెప్పేసి, బాలాజీ అని చెప్పేసి మనకి. సో ఇంకొకటి ఏంటి విచిత్రం, అసలు యాక్చువల్గా ఏంటంటే అక్కడ ఉన్నది రూపం, నేను ఇందాక నేను అన్నిటికంటా సృష్టి మొత్తానికి మూల కారణమైన రూపం ఏది ఉంటుందో పవర్ అంటామే, శక్తి అనమాట.
అవును గురు.
ఆ పరబ్రహ్మ శక్తి అక్కడ నుంచి అలా అలా నిలబడి ఉంది మనకి. మనకేంటంటే మనం కలియుగంలో మనకి ఇన్ని పాపాలు చేస్తారు కాబట్టి మనుషులకి అది శిలారూపంలో కనిపిస్తున్నప్పటికీ ఆయన ఉన్నే మనలా శిలలాగా భ్రమింపచేస్తున్నాడు. కానీ సాక్షాత్తు భగవంతుడు అలా నుంచుని ఉన్నాడు అక్కడ. అయితే ఏంటి, అలా ఆ అన్నిటికంటే అతీతమైన శక్తి రూపం నుంచి అన్ని రూపాలు వచ్చినవి కదా.
అవును.
సో అప్పుడు ఆయన వచ్చేటప్పటికి మనకేంటి, ఏదైనా ఆలయాలన్నీ కూడా ఆలయాలు కట్టడం అంతా కూడా ఆగమశాస్త్రం ఫాలో అవుతారు. ఆగమశాస్త్రం విధంలో విష్ణు ఆలయం అంటే ఇలా ఉండాలి, శివాలయం ఇలా ఉండాలి, అన్నీ ఉంటాయి. ఆగమశాస్త్రంలో నీకు ఆలయాలు కట్టే పద్ధతి, అక్కడ జరిగే పూజా విధానాల పద్ధతి అన్నీ కూడా ఆ శాస్త్రంలో ఉంటాయి.
ఓకే.
ఓకే, కానీ విచిత్రం ఏంటంటే తిరుమల ఆలయం వీటిలన్నిటికీ అతీతంగా ఉంటుంది. అసలు మామూలుగా ఏమంటాం మనం, ఈ వాస్తు ఇది చూసినప్పుడు కొండల మీద గుట్టల మీద ఎలివేటెడ్గా ఉండాలనుకుంటాం. టెంపుల్స్ కడతారు అందరూ చాలా ఎలివేటెడ్గా. వేరే నువ్వు చూస్తే యాక్చువల్లీ తిరుమల ఆలయం చుట్టూతా కొండలు ఉంటాయి, మధ్యలో ఉంటుంది ఆలయం, కిందకు ఉంటుంది. నువ్వు ఎటు సైడ్ నుంచి అన్నా కూడా కింద దిగి వెళ్తాం మన గుడి దగ్గరికి కదా.
అవును.
అండ్ ఇంకోటి ఏంటి, సాధారణంగా విష్ణు ఆలయాల్లో ఎప్పుడూ కూడా విష్ణుమూర్తి విగ్రహం ఆ వెనకాలంటే గోడకు దగ్గరగా ఉంటుంది.
ఓకే.
శివాలయాల్లో మాత్రం మధ్యలో ఉంటుంది శివలింగం, అంతే కదా.
అవును గురు.
శివలింగం మధ్యలో ఉంటుంది. ఇలా ఒక స్క్వేర్ రెక్టాంగిల్ మనం ఎట్లా అంటున్నాం, ఆ మధ్యలో ఉంటుంది శివలింగం. విష్ణుమూర్తి విగ్రహం మాత్రం వెనక్కి ఉంటుంది. వేరే ఇక్కడ విగ్రహం మధ్యలో ఉంటుంది, వెనకాల ఉండదు.
ఓకే.
ఓకే, అలాగే ఈ స్వామివారి చేతులకి విగ్రహంలోనే నాగాభరణాలు ఉంటాయి. అంటే నాగపాము ఇట్లా చుట్టుకుని ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
ఓకే, అండ్ నాలుగు చేతులు ఉంటాయి. అండ్ శంఖ చక్రాలు అనేవి విగ్రహం లోపల యాక్చువల్గా స్వామితో వెలిసినవి కాదు. శంఖ చక్రాలు తర్వాత రామానుజాచార్యుల టైంలో ప్రతిష్ఠింపబడతాయి అన్నమాట.
ఓకే
ఓకే, ఇలా ఎన్నెన్నో ఎన్నో విచిత్రాలు అక్కడ మనకి. ఓకే, అయితే ఇప్పటికీ కూడా ఏ అభిషేకాలు ఏ సమయాల్లోనూ కూడా శంఖ చక్రాలు కనపరు, వాళ్ళు ముట్టుకోరు. ఆ ఆభరణాలన్నీ సడలింపు చేయటం అంటాం చేసినా కూడా. సో అక్కడున్న మూర్తి ఏంటంటే అసలు చాలా కాలం శక్తి రూపంలో కొంతకాలం కొలిచారు, కొంతకాలం శివుడని కొలిచిన వాళ్ళు ఉన్నారు, కొంతకాలం ఏమో సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని చెప్పి కొలిచి, ఎందుకు ఎన్ని రకరకాలుగా దానికి ఎవరి కారణాలు వాళ్ళు చెప్తారు. ఇందాక చెప్పాను కదా, శక్తి రూపం అంటే చుట్టూతా ఈ ఉంటాయని, సింహాలు ఉంటాయని. అలాగే పక్కన పుష్కరిణి ఉంటుంది, పుష్కరిణి స్నానం చేస్తారు మన వాళ్ళు. ఆ పుష్కరిణి పేరే స్వామి పుష్కరిణి అంటారు. సో స్వామి అంటే కుమారస్వామి కదా, అందుకని చెప్పి ఇది సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఉన్నవాడు అని కొంతకాలం సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పి ఆరాధించేవాళ్ళు.
ఓకే.
కానీ ఏంటంటే మనవాళ్ళు అనేది శ్రీ స్వామి పుష్కరిణి అంటే, స్వామి అంటే రాజు అని అర్థము. పుష్కరులన్నిటికీ కూడా రాజు అయినటువంటి పుష్కరిణి అక్కడ ఉన్నది కాబట్టి దాన్ని స్వామి పుష్కరిణి అంటున్నారు అని చెప్పి అట్లా అంటారు. ఇలా అయితే ఇప్పటికీ కూడా తమిళనాడులో ఒక శక్తి వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఇప్పటికీ నాకు తెలిసి అప్పుడప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుడినే కొలుస్తుంటారు ఇప్పటికీ, ఆ స్వామిని అలా కొలిచేవాళ్ళు. సో ఇలా జరుగుతూ ఏమైందంటే కొంతకాలం క్రితం యాదవరాయలు పరిపాలిస్తున్న, రాజు పరిపాలిస్తున్న రోజుల్లో అసలు సరిగా ఓ రోజు శివుడిని పూజించడం, ఓ రోజు మహావిష్ణువుని పూజించడం, ఓ రోజు శక్తిని పూజించడం, ఇట్లా ఇది సరిగా ఉండేవి కాదు. ఒక్కో రోజు ఏ పూజా విధానం వీళ్ళల్లో వీళ్ళకి సరిగా లేక ఒకసారి పూజ చేయకుండా ఇట్లా వస్తుంటే అప్పుడు ఆ రాజు ఏం చేస్తాడంటే అప్పుడు రామానుజాచార్యులు వారిని పిలిపిస్తే, సో రామానుజాచార్యులు వారు వచ్చి ఇక్కడ ఉన్నది విష్ణువే అని చెప్పి నిర్ధారిస్తారు. ఇంకా అప్పటి నిర్ధారించి ఆయన ఈ పూజా విధానాలన్నీ ప్రవేశపెడతారనమాట. దానికి కూడా ఒక పెద్ద కథ ఉంది, ఏ విధంగా నిర్ధారించబడుతుంది అని ఇంకోసారి చెప్పుకుందాం అది.
తప్పకుండా.
సో అప్పటి నుంచి ఇంకా అక్కడ ఉన్నది విష్ణువే అని కొలుస్తూ పెడుతున్నాం. కానీ ఈ ప్రపంచం మొత్తాన్ని నడిపించుతున్న శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అక్కడ ఉంది. అందుకనే అన్నమాచార్యులు వారు ఏమంటారు, ఎంత మాత్రమని ఎవ్వరు తెలిసినా అంత మాత్రమే నీవు అని చెప్పి తలచుదురు నిన్ను శక్తి అంటూ ఇలా అని ఒక్కొక్క రూపం అంటుంటే ఏ రకంగా కొలిచినా ఆ రూపంలో నువ్వు కనిపిస్తావు అని చెప్పి ఆయనే అంటారు దాంట్లో ఒక ఒక కీర్తనలో చెప్తారన్నమాట.
రకంగా ఎవరు ఏ రూపంగా కీర్తన.
సో అన్ని మూర్తులు కలిపి ఉన్నటువంటి స్వరూపం అక్కడ ఉన్నది. ఈ సృష్టి మొత్తానికి మూల కారణమైన స్వరూపం అన్నమాట.
ఓకే.
అందుట్లో ఎప్పుడుదో కూడా ఎవరికి తెలియదు, ఎన్ని కోట్ల సంవత్సరాల క్రితమో వెలిసిన మూర్తి. అండ్ చాలా కాలం ఒక ఆలయం అనేది లేకుండా ఆయన అలా ఎండకి వానికి తడుస్తూ అలా ఉన్నాడు. ఆ తర్వాత రాజులు అది రావడంతో తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆలయ నిర్మాణం వస్తూ వచ్చింది. అండ్ ఇంకా విశేషం ఏంటంటే అసలు తర్వాత ఆ టైంలో మొట్టమొదటి అనేది స్వామివారు ఒక్కడే, ఇంక ఏ ఆలయాలు లేవు.
ఓకే.
తర్వాత చూస్తున్నవన్నీ కూడా తర్వాత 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 వచ్చినవే. మనకి లోపల పెడితే యోగ నరసింహస్వామి ఉంటారు, అవి ఇవన్నీ తర్వాత వచ్చినవి అనమాట.
ఓకే.
మొట్టమొదట స్వామివారు ఒక్కడు అలా నిల్చున్నాడు మన కోసం కలియుగంలో.
ఓకే. చాలా చాలా సంతోషంగా ఉంది గురుగారు, మీ ద్వారా చాలా మంచి విషయాలు తెలుసుకున్నాము. తప్పకుండా.
అందరూ చక్కగా మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలి తల్లి.
Thank you, thank you గురుగారు.
మంచిది.